ప్రపంచం ఎప్పటి నుంచో చాన్నాళ్ళ నుంచి అండి, ఆల్మోస్ట్ ఆల్ నా చిన్నప్పటి నుంచి కూడా ఇది డిస్కషన్ జరుగుతోంది. ఆ ఇంజెక్షన్ కోసం, ఆ మందు కోసం. హెచ్ఐవి ఎయిడ్స్ని కంట్రోల్ చేసే మందేమీ లేదా, ఇంజెక్షన్ లేదా, ఎన్నో పరిశోధనలు జరిగినాయి కదా. లెనకాపవిర్ అని చెప్పి ఇప్పుడు కొత్త ఇంజెక్షన్ మార్కెట్లోకి వచ్చిందండి. అంటే అది మెడిసిన్ పేరు, కానీ బ్రాండ్ నేమ్ అంటే ఆ మెడిసిన్ నేమ్ అందరం మనం మాట్లాడుకునే మెడిసిన్ నేమ్ వచ్చి ఇజ్జుగో అంటున్నారండి. ఒక మెడిసిన్ అయితే రీసెంట్గా కనిపెట్టేశారు, రిలీజ్ చేసేశారు. ఆఫ్రికాలో కూడా చాలామంది మీద ట్రయల్స్ అయిపోయినాయి, 99 అబోవ్ సక్సెస్ అయితే ఉంది. ఈ ఇంజెక్షన్ తీసుకుంటే చాలు ఇక ఎయిడ్స్ని కంట్రోల్ చేసేయచ్చు అని చెప్తున్నారండి. అంటే ఎయిడ్స్ ఉన్న వాళ్ళు తగ్గించుకునే అవకాశం, బతికి బయటపడే అవకాశం లేదు. కానీ వాడి నుంచి ఇంకొకడికి, ఆల్రెడీ ఎయిడ్స్ ఉన్న వాళ్ళ నుంచి ఇంకొకడికి వ్యాప్తి చెందకుండా కంట్రోల్ చేసే అవకాశం ఈ ఇంజెక్షన్కి ఉందండి. జస్ట్ సంవత్సరానికి 2 డోసులు తీసుకుంటే సరిపోతుంది, ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా కంట్రోల్ చేసేస్తుంది. క్లినికల్ ట్రయల్స్లో ఇది ప్రూవ్ అయిపోయిందండి. కాకపోతే రేట్ ఎక్కువ ఉందండి. మరి మీకు తెలుసు కదా, ఎంఎన్సీలు, బహుళ జాతి సంస్థలు కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడితే దానికి 3, 5, 10 రెట్లు కూడా లాగాలని చూస్తాయి కదా, దానివల్ల రేట్ ఎక్కువ పెట్టేశారు. మరి రేట్ ఎక్కువ తగ్గించడం కోసం ఇప్పుడు కృషి జరుగుతోంది. ఇక రకరకాల ఫౌండేషన్స్ ఉన్నాయి కదా, మెలిండా గేట్స్ ఫౌండేషన్ దగ్గర నుంచి చాలామంది ఉన్నారండి. వీళ్ళందరి సహకారంతో దీన్ని రేటు తగ్గిద్దాం అని చెప్పి ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు. గిలీడ్ సైన్సెస్ అని చెప్పి ఒక కంపెనీ దీన్ని తయారు చేసేసిందండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 కంపెనీలతో టైఅప్ అయింది. సంవత్సరానికి ఒక 20 లక్షల డోసులు నా కెపాసిటీ ఉందని చెప్తుందండి. కాకపోతే సాయం కావాలి. అది అమెరికా కావచ్చు, ఇంకా రకరకాల ఏజెన్సీలు ఉన్నాయి కదా, వాళ్ళు కావచ్చు. ముఖ్యంగా ఇది ఎక్కడ ఇవ్వాలి అంటే కొన్ని దేశాలను ఐడెంటిఫై చేశారండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 20-30 దేశాల్లో అత్యధికంగా ఎయిడ్స్ కేసులు ఎక్కడ వస్తున్నాయో ముందు అక్కడ ఇచ్చేస్తే తర్వాత వాళ్ళకి అందకుండా, అంటే ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో వీటిని ఐడెంటిఫై చేశారు. సంవత్సరానికి ఎయిడ్స్ బారిన పడుతున్న వాళ్ళ కౌంట్ ఎంతో తెలుసా? ఈ రోజుకు కూడా, అంటే అఫీషియల్ గణాంకాల ప్రకారం చెప్తున్నానండి, సంవత్సరానికి 13 లక్షల మంది ఈ రోజు కూడా ఎయిడ్స్ బారిన, అంటే కొత్తగా అండి, పాత పేషెంట్లు అలాగే ఉంటారు, వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళ పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. కొత్తగా ఐడెంటిఫై చేస్తున్న కేసులు సంవత్సరానికి 13 లక్షలు. సో మరి వీళ్ళ ప్రయత్నం తొందరగా అంటే పెద్ద పెద్ద సంస్థలు కూడా కలిసి వచ్చి ట్రంప్ లాంటి వాళ్ళు కూడా ఒప్పుకొని వాళ్ళకి కాస్త సాయం చేసి మిగిలిన ఫార్మా కంపెనీలకు వీళ్ళు ఫార్ములాస్ ఇచ్చి త్వరగా తయారు చేయించి త్వరగా మార్కెట్లోకి వచ్చేసి వీళ్ళందరికీ ఇంజెక్షన్ వేసేస్తే మిగిలిన వాళ్ళు చాలా వరకు కాస్త హాయిగా ఉండే అవకాశం, అంటే ముందు ముందు సేఫ్ సైడ్ ఉండే అవకాశం, ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది కదా. ఏమంటారు మీరు దీని విషయంలో? మీ ఒపీనియన్ కూడా చెప్పండి. ఇలాంటి మంచి విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉందాం. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవ్వండి. Thank you.